వినాయకుని పూజిద్దాం. పర్యావరణ పరిరక్షణే, పర్యావరణ పరిరక్షణే. మట్టి వినాయకుని పూజిద్దాం, మట్టి వినాయకుని పూజిద్దాం. పర్యావరణ పరిరక్షణే. నీటిని కలుషితం చేయకండి, నీటిని కలుషితం చేయకండి. నమస్కారం అండి. ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల పాడేరు రెడ్ క్రాస్ యూత్ వాలంటీర్స్ మరియు ఎన్ఎస్ఎస్ యూనిట్స్ సంయుక్తంగా ఈరోజు ప్లాస్టిక్ అవేర్నెస్ గురించి, అలాగే మట్టి వినాయకుల్ని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే అంశంపై ఈరోజు అవగాహన ర్యాలీని చేయడం జరుగుతుంది. ఈ దీనిలో భాగంగానే క్లైమేట్ యాక్షన్ టీమ్ అనేది మన రాష్ట్ర ఇండియన్ రెడ్ క్రాస్ రాష్ట్ర సంస్థ ఆదేశాల మేరకు మా కళాశాలలో వంద మంది యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రతి విలేజ్లో ఒక పది, వాళ్ళు దత్తత తీసుకున్నటువంటి గ్రామాలలో ఒక పది ఇల్లుని వాళ్ళు దత్తత తీసుకొని ఈ క్లైమేట్ యాక్షన్ మీద, పర్యావరణ పరిరక్షణ మీద, అలాగే మొక్కలు నాటడం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడం, అలాగే ఎవరైనా దీర్ఘకాలిక డిసీజెస్ తోటి బాధపడి ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేయడం, అలాగా వాళ్ళు మా యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు ఐడెంటిఫై చేసి మా టీంకి తెలియజేస్తే వెంటనే వాళ్ళకి సరైనటువంటి సహాయ సహకారాలు అందించడం. వీటితో పాటు రెడ్ క్రాస్ అనేకమైనటువంటి సేవలు కూడా అందిస్తుంది. అలాగే విపత్తు విపత్తులో కానీ, తర్వాత ఇంకేదైనా అగ్ని ప్రమాదాలు సంభవించేటప్పుడు కానీ, మిగతా సమయాల్లో కూడా పేదరికాన్ని నిర్మూలించడానికి వారి యొక్క వాలంటీర్లు అనేక రకమైనటువంటి సేవా దృక్పథాలని అలవర్చుకోవాలని ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. ఈ ర్యాలీ ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షించాలి, అందరూ కూడా రేపు జరగబోయే వినాయక చవితికి మట్టి వినాయకుల్ని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే ధ్యేయంతో ఈ ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.